పోతాడు అప్పుడప్పుడు బిడ్డ బిడ్డల దగ్గర పోతాడా?
పోతాడు పోతాడు. మేము తీసుకోకపోతేనే, మేము మేము తీసుకోకపోతేనే.
మీరు తీసుకోవద్దునే. ఇప్పుడు ఈయనకు వాష్రూమ్ కానీ బాత్రూమ్ కానీ ఎట్లనే ఒక్కడే వెళ్తాడా? ఆయనే కడుక్కోవడము అట్లా ఏం ఇబ్బంది లేదు కదా అట్లా?
ఆడేం లేదు.
జరుగు
ఒక గుడ్డలు బట్టలు పిండటం, ఒళ్ళు కడగటం మనం ఉండాలి.
జరగాలి.
రకుల్ ప్రీత్ సింగ్ ఆడలేదే, వెనక డిక్కులు ఉంది.
ఏ
చెప్పు మా తమ్ముని కారు వచ్చిందని చెప్పు. ఆ ఇంకా కెమెరామెన్ అవుతాడు రే. ఉన్నాయి ఆ పోలికలు ఉన్నాయి, చూస్తుండకు సీరియస్గా చూస్తుండు. కాదే అంత పెద్ద సౌండ్ వచ్చు దించిండు ఇగో.
దించి
మోతవారి. ఏ మీ మీ ఇద్దరికి ఎందుకు గొడవ వస్తుంది మొత్తం ఇట్లా కో కోడి పుంజులు కొట్లాడినట్టు ఉంది మీ ఇద్దరిది.
అని చెప్పి అటు బోకాయి అంటే ఇటు ఇటు పో లే కొంచెం కూర్చో అని చెప్పంటే సరే కోపం వస్తుంది కొంచెం.
లేవడా
ఇంకా లేవడానికి కష్టం.
దినేచారు? పొద్దున్న లేచి ఏం చేస్తాడే?
ఏముందా లేచిండంటే ఇవతలకి వస్తాడు, ఒంటెలు పోతాడు, ఒంటెలు పోసి ఆ బెర్స్ చేసుకొని మొహం కడుక్కుంటాడు. ఇవి ఎవరైనా ఇష్టం అయితే మాట్లాడతాడు, బెర్స్ చేసుకొని మొహం కడుక్కుంటాడు. చా తాగాడు, ఏమైనా పాలు పోతే తాగుతాడు.
చాయ్ తాగడు,
ఇక ఇంకా జరసేపటికి అన్నం తింటాడు.
తింటాడు. ఓ రౌండ్ వేసి వస్తాడా ఊరు? ఓ రౌండ్ మళ్ళా పోడా?
పోడు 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 పోతాడు.
దోస్తులు వస్తారా? ఈయన ఈయనతో జర టైం పాస్ చేయనీకి వస్తారా దోస్తులు?
వస్తారు వస్తారు వస్తారు.
ఏడిపిస్తారా ఇంకా వచ్చి? ఏమనరా, భయపడతారేమో.
భయపడుతుంది మళ్ళా ఏమని అమ్మ నువ్వు ఏ
చంపుతావా? వేస్తాడా గట్టిగానే?
దింపు వస్తే తాగుతాడు.
చదువుతాడా?
ఇక జోరు ఎక్కువైతే జోరు ఎవరైనా జరుగుతుంది, పెద్దలే జరుగుతుంది, చిన్న
నువ్వే రాయేసి వచ్చి తిడతావంట, బాధపడుతుండు పొద్దున వచ్చి.
అసలు తాగితే ఎందుకు తిడతామండి? తిట్టాం అంతా కూడా అందరు తిడతారా?
ఏ
సైలెంట్గా పడతాం. ఏదన్నా ఎట్ట పట్టాడా గట్టేందిరా గిట్ట అని చెప్తాం.
ఏందై కట్టి గిట్ట.
ఎందుకు ఏ విషయంలో ఎక్కువ కోపం వస్తుంది ఈయనకి?
ఇప్పుడు నేను అన్న ఇప్పుడు నేను అంటే అంటే ఇప్పుడే అంటలే, ఇంకా అంతే.
ఆడపిల్లలతో చక్కగా ఉన్నాడా?
ఇక ఆడపిల్లలు కూడా ఇంకా అసంట పో ఇసుంట రా అన్నా కూడా ఒక దానిలో మంచిగానే ఉంటాడు, ఓదమ్మ కోపం తెస్తాడు.
వాళ్ళ పెద్ద బావ అంటే బాగా ఇష్టం అంట. మీ మీ నడి నడిపోడుక నడిపోడు నడిపోడు అన్నాడు మొన్న.
ఇంకా అంతే.
ఏడుంటాడు ఈయన? ఈయన ఇష్టపడి నడిపోయిన ఏడుంటాడు?
ఇద్దరు చిన్నోడి దగ్గరనే, పెద్ద నటుని దగ్గరనే ఉన్నాడు చిన్నోడు.
నీకు బాగా ఇప్పుడు ఏదైనా పెళ్లి అంటే ఇప్పుడు కొడుకుల పెళ్లిలో కావచ్చు, బిడ్డలు పెళ్లి, పైసలు దొరకక టయానికి బాగా బాధపడ్డ సందర్భం ఇదే. పెళ్లి పెళ్లి టయానికి వచ్చేసరికి పైసలు దొరకక, ఇస్తాను వాళ్ళు ఇయ్యక, ఇట్లాంటి ఏమైనా ఇబ్బందులు అయినాయా మీకు?
ఎవరికి ఎందుకు కావు సార్? అయితే సొంటనికైనా అయితే ఈ అన్నం ఇన్నో మనిషి వెళ్తా ఉన్న వాళ్ళు కాళ్ళు ఇళ్ళు పట్టుకోవాలి, తెచ్చుకోవాలి, కార్యాన్ని గీసుకోవాలి, మరి నడిపేయాలి.
ముందుకు పోవాలంటే ఏదో ఒకటి నడిపియాలి,
కార్యం అయితే చేయండి తప్పదుగా.
తప్పదు ఇక ఏం చేస్తారు. ఏ ఎవరి పెళ్ళికి ఎక్కువ, చిన్న పెళ్ళికా, పెద్ద పెళ్ళికా, నడిపోయిన పెళ్లి, ఎవరి పెళ్ళికి బాగా ఇబ్బంది అయింది నీకు?
వాళ్ళ పెళ్ళినప్పుడే ఇబ్బంది కాలే, తెచ్చేది తాట పోయేది, మళ్ళీ నలుగురు కష్టం చేసేది, తిరిపేసేది. పిల్లలు అప్పుడే ఇక పెద్ద పోరగాళ్ళు మొగోళ్ళు ఏర్పడ్డారు. ఇక వాళ్ళ గురించి కొంచెం అప్పు అయింది.
అప్పయింది.
ఆయన ఈయన చాలా మంచి ఆయన.
ఓ గమనం దించిండు. అయితే మేము తీయ కాదు సార్ ఏందో అడుగుతాడు.
ఇప్పుడు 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 కాదే పెద్ద ఎప్పుడన్నా నీ దగ్గరకు వచ్చి అయ్యా నాకు పెళ్లి అయ్యా అట్లా ఇట్లా ఏమన్నా అడిగినా అడగడా? పెళ్లి చేసి అయిపోగానే ఏటిదానా గుడ్డిదానా
మంచిగానే ఉంటుండు కానీ కాసేపు కొంచెం పీటుండుగా మంచిగా ఉండిపో.
ఇంకో పీట
మాట్లాడగానే చెప్ప.
ఇప్పుడు ఏమంటావు ఇంకన్నా సమాధానం చూడమంటావా? చేసుకుంటాడట నా పెళ్ళం కావాలంటుండు.
అయితే అన్నాన్ని చూద్దాం, చూసి చేద్దాం.
అబ్బా అని ఇప్పుడు అనగానే అంటా
ఏ లేదు లేదు నాకు ముందే ఫోన్లో చెప్పిండే ఇంకన్నా.
అబ్బో అబద్ధం నాకైతే
ఏమని తిడతాడని బాగా వాడు వీడని తిడతాడా? ఎట్లా పడితే అట్లా కొట్టినావు ఎప్పుడన్నా?
ఏమో కోపించినప్పుడు కొట్టబుద్ధి అయింది. మంది ఎక్కువ తాగి తాగి ఓరైనప్పుడు తిడతాడు ఎక్కువ.
మందు తాగేసి వచ్చి తిడతాడా?
ఓరైతే ఎక్కువ సుక్క ఎక్కువ అయితే మామూలు గురించి ఏం కాదు, సప్పుడు కాబట్టి
ఎప్పుడన్నా బగ్గ తాగి ఆడిడ వండు నిద్రపోడు
ఏ పంటుడు అంటే ఎక్కువ అయితే పంటుడు.
ఎట్లా మరి ఏడ ఏడవన్నాడో మీకు ఎట్లా తెలవాలి?
సో ఊళ్ళో పట్టుకుని వస్తారు, లేకపోతేనో మనిషి అని వస్తారు, బండి మీద తెస్తారు, తెచ్చి ఇంటికాడ అప్పచెప్పిపోతారు.
బండి మీద తెస్తారా? మరి మంచిగా చూసుకుంటారేమో ఊళ్ళో ఎవరు జర ఇబ్బంది పెట్టి కోతి కోతి చేసుడు ఎవరైనా తెలిసి తెలియని పిల్లలు
గట్టి ఎవరన్నా కార్యం అవుతుందిగా, పుట్టుక్కుని పోతే ఒక ఐదో పదో ఇస్తారు, అది జీవన పడితే ఇంత మందు పోతారు. ఇక అన్ని ఈ ముచ్చట ఆ ముచ్చట నీ వదిగానే ఇక అడుగుతా అంటే ఇదొకటి అదొకటి చెప్తా అంటారుగా. ఇంత పోతారు వాళ్ళు తాగుతోలే, ఇంత పోతారు ఓవరైతే ఆయన మర్చిపోయి అంటాడు.
ఎంకన్నా ఎంకన్నా సీరియస్గా పిల్లని చూనీకి పోదామా అంటున్నా.
పోయాం ఇప్పుడు కార్రా ఇయ్య కొత్త పట్టు
మీ అయ్యని కొత్త బట్టలు వేసుకోమని పో. నీకు కాదే, నువ్వు బట్టలు ఇప్పేసి వచ్చినా ఏం కాదు.
నే నేనంట
మీ డాడీ వద్దా? మీ డాడీ వద్దా?
అవును
మరి నీ ఎవరు నీ కా ఎట్లా మరి మీ అయ్యో
నాకే నాకు వద్దు, దంట
మరి నీ బట్టలు ఎవరు ఉతుకుతారు చెప్పు నువ్వు?
దంతే వద్దు. కాబట్టి మీకు భద్రదానికి పది కానీ వాళ్ళ సొంత వద్దు, దంతే వద్దు,
ఏమొద్దు
వాళ్ళ సొంత వద్దు, వాళ్ళ దంతే వద్దు.
మరి? ఎవరు నీ మీ బట్టలు ఎవరు ఉతకాలి మరి?
వీడే వీరికి పదిస్తే ఐదు
బట్టలు ఉతికినందుక
ఆ పుణ్యంకి పుణ్యం వచ్చాను వాడు.
ఇప్పుడు
పుణ్యానికి ఉతుకుతున్నా అంటావా?
మళ్ళా
ఎంత ఇస్తావు డ్రెస్కు ఒకసారి ఉతికేందుకు?
ఒకసారి అంటే రెండు రోజులకు రెండు వందలు.
రెండు రోజులకు రెండు వందలు, రెండు జతలకి. రోజుకి ఎన్ని జతలు ఉతుకుతాడు?
నేను ఉన్నాయే రెండు రోజులు,
ఉన్నాయా? మన మొన్న
ఉన్నాయే రెండు రోజులు.
ఈ పాయింట్ మొన్నటిదేనా?
ఆ మొన్నది
మంచిగా ఉంది మొత్తం హీరో అయిపోయినావు. నీ క్లాస్మేట్స్, నీ రెండో తరగతి క్లాస్మేట్లు వస్తారా ఎప్పుడన్నా నీ దగ్గరికి?
అప్పుడప్పుడు
వాళ్ళు వస్తారా, ఆడోళ్ళు కూడా వస్తారా?
మొదలు వస్తారు.
మా వాళ్ళు వస్తారా?
చిన్న పిల్లలు ఈడ మొన్న ఇల్లు కట్టుకుంటే కూడా బాగా సెల్లలో చేస్తారు.
ఫోన్లో తీసుకురానా?
ఇంట్లో చదివిన పిల్లగాళ్ళే ఇల్లు కడతారు మీ అంతుండ్రు.
ఇప్పుడు ఐదు వందలు ఇస్తున్నావు రోజు బట్టలు ఉతికితే. పుణ్యానికి ఏం చేస్తలేడంటావు.
నాకేం చేయడు.
ఓ నెల పైసలు చేస్తాడో లేదో చూద్దాం. మరి నువ్వు తిడుతున్నావు మీ డాడీని.
మంచిగా మంచి చెట్టుకుంటే ముందుకోను.
ఓ ఓసారి ముద్దు పెట్టుకో అన్నా, పెట్టుకో అన్నా.
నాకు చికాకు ఉంటుంది, చికాకు వస్తుంది.
చికాకు లేస్తుందా? మీ డాడీ చిన్నగా ఉన్నప్పుడు నిన్ను ముద్దు పెట్టుకోలేదా?
ఒక్కనా ఒక్కనా కూడా చిన్నప్పుడు గిట్ట కూడా ఎత్తుకోవాలి.
ఎత్తుకోలేదే నువ్వంట ఎంకనని?
వాడు చూడొచ్చినాడు అని తెలిసినాది జ్ఞానాలు.
అగో మీ డాడీ ఎత్తుకుందంట నేను నువ్వుకే.
ఎక్కడికి ఎత్తుకపో.
నువ్వెంత పుణ్యాతుడు కావచ్చు ఇవ్వలేడు పుణ్యాతుడు.
కొడతాడా ఇంకా నిన్ను ఎప్పుడైనా?
కొడత పుల్లు కొడతాడు. తా తాగొస్తే మనం గుడ్డ తాగొస్తే మాత్రం ఎట్లా కొడితే రాదు.
ఎట్లా పడితే ఎట్లా కొడతాడా? ఏడ్స్తావా ఇంకా నువ్వు కొట్టినప్పుడు?
ఎవరికి ఏం చేస్తారా?
ఏమో రాతు రకుల్ ప్రీత్ సింగ్ గుర్తు తెచ్చుకొని మళ్ళీ అటు బాత్రూమ్ వెనక అటు పోయి
కారు బిల్లు ఇచ్చినట్టు ఎడతాం మళ్ళా.
ఆడపిల్ల ఏడిచినట్టు ఏడుస్తావా? ఎప్పుడన్నా మీ డాడీ ఏడ్చిందా?
అబ్బాయి సౌండ్ అబ్బా అని అనద్దు.
ఇక అన్నీ అంటేనే ఉంటే ఇక అనొద్దని చెప్పలేసుకోబడుతుంది. ఇక
ఏడతా ఏడతాడు అందుకే దొంగ దొంగ ఏడుపు
ఏడతాడా మీ అయ్యా?
ఏడతా దొంగ ఏడుపు.
ఏమంటాడు? ఎట్లా ఏడతాడే?
ఇలా పెద్ద కొడుకు చనిపోయే కదా ఏడతాడు ఇక.
నీ గురించి ఏడవాడా? అమ్మని అట్లా తిడితివి, అయ్యని ఇట్లా తిడితివి, ఎట్లనే ఇంకన్నా
అమ్మ మంత తగ్గేది మరి.
తగ్గేదే లేదంటావా? ఎటు చూస్తున్నావు? మా వినయం చూస్తున్నావా?